సోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నా హస్తకార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపించుడి. యెషయా 45:11. అబ్రహాము దేవుడు అతనికి చెప్పినట్లు చేయుటకు సిద్ధపడెను. ఆదికాండం 50:22. దేవుడు నీ కుమారుని తీసుకొనుము అని చెప్పెను. అతడు తన కుమారుని తీసుకొనెను, కట్టెలు కూడా తీసుకొనెను. దేవుడు అతనికి ఒక బలిపీఠమును కట్టుమని చెప్పగా అతడు హృదయంలో ఎట్టి ప్రశ్న కానీ అనుమానం కానీ లేకుండానే బలిపీఠమును కట్టెను. సర్వశక్తిగల దేవునితో నిజమైన స్నేహమనున్నది ఆ విధముగా నుండును. దేవుడు అవును అని ఎడల నేను అవును అందును. దేవుడు వద్దు అని చెప్పినెడల నేను వద్దు అందును. దేవుడు వెళ్ళుము అని చెప్పినెడల నేను వెళ్ళెదను. ఆయన ఉండుము అని చెప్పినెడల నేను ఉండేదను. ఆయన మాట్లాడుము అని చెప్పినెడల నేను మాట్లాడేదను. అటువంటి స్నేహమే నిన్ను ప్రతి పర్వతం మీదకి మోసుకొని పోవుటను కనుగొనెదవు. నీ శ్రమలు పరీక్ష కొరకైన శ్రమలు మరియు ఈ పరీక్షలు శ్రమలన్నీ సిద్ధపాటు నిమిత్తమే. మొట్టమొదటిగా దేవుడు అబ్రహాముతో తాను ఏ విధముగా సొదొమ గొమొర్రాలకు తీర్పు తీర్చనై ఉన్నాడో దానిని తెలియజేసెను. ఆదికాండము 22:17లో దేవుడు భూలోకమందలి దేశములన్నీ ఏ విధముగా తన సంతతి ద్వారా ఆశీర్వదించబడనై ఉన్నాయో అతనికి తెలియజేయగోరెను. ఆ సంతతి ప్రభువైన యేసుక్రీస్తే. ఆ సంతతి ద్వారా కలుగు ఆశీర్వాదములలో అబ్రహాము కూడా పాలిభాగస్తుడే. అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద, దేవుని శత్రువులందరి మీద ఆ సంతతి పొందిన విజయం యొక్క ఫలములను అతడు కూడా అనుభవించును. ఆయన విజయం యొక్క ఫలములను ఆయన యందు అనుభవించు ఆధిక్యత మనకును గలదు. పరలోక స్థలములలో అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద ఆయన విజయమునందు మనకు పాలిభాగము కలదు. దేవునికి స్నేహితుడుగా ఉండుట అనగా ఇదే. 13వ వచనము దేవుడు అబ్రహాము విషయంలో ఇంకా ఎట్టి స్నేహమును కలిగి ఉన్నాడో బయలుపరుచుచున్నది. ఆ పొట్టేలు పొదలో తగులుకొని ఉండుట అది ఎక్కడికో పారిపోవునని కాదు. అది పొదలో తగులుకొనకుండగానే దానిని దేవుడు అబ్రహాము ఎదుటికి తీసుకొని రాగలడు. కానీ దేవుడు అబ్రహామునకు ప్రాముఖ్యమైన పాఠములు నేర్పించుచున్నాడు. అంతిమ పరీక్షలో విజయం పొందిన తర్వాత పొదలో తగులుకొని ఉన్న పొట్టేలును చూచెను. ఈ పొట్టేలు యేసుక్రీస్తు ప్రభువును సూచించుచున్నది. దేవుడు అబ్రహాముతో ఇలాగు చెప్పుచున్నాడు, నీవు నాకు విధేయత చూపితివి, ఇప్పుడు నిన్ను నీ సంతతిని ఆశీర్వదించుటకు నేను బంధించబడితిని. నాకు ఆజ్ఞాపించుము, ఎడతెగక ఆజ్ఞాపించుము. నా హస్త కార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపించుడి. యెషయా 45:11. మనం ఆయనకు విధేయత చూపినయెడల ఆయన మనల్ని ఆశీర్వదించుటకు ఇష్టపడును. మనలో చాలామంది మనము చెప్పినది దేవుడు విని పని చేయవలెనని కోరుదుము. కానీ మనం ఆయనకు విధేయత చూపము. రాబో దినములలో మన శత్రువులపై విజయము కొరకు, సకల దేశముల కొరకైన దేవుని ఆశీర్వాదము కొరకు మనం ఆయనకు ఆజ్ఞాపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు మనల్ని ఆశీర్వదించుటకై బద్ధుడై ఉన్నాడు. రాబో తరములన్నిటికీ దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన వాటిని ఆజ్ఞాపించుటకు అబ్రహాము నేర్చుకున్నట్లు దేవుడు అబ్రహామును పర్వత శిఖరమునకు తీసుకొని పోయెను. దేవునితో స్నేహము చేయుట అను పర్వతము నెక్కుటకు నీకు కోరిక గలదా? నీవు దేవుని స్నేహితునిగా నుండగోరుచున్నావా? నీవు దేవుని స్నేహితునిగా నుండగోరిన యెడల అబ్రహాము జీవితంలో ఆ రహస్యమంతయు బయలుపరచబడుటను నీవు కనుగొందువు. ముఖ్యముగా ఆదికాండం 22వ అధ్యాయంలో బయలుపరచబడెను.